హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అంటే gold collections and necklace, bangles, earrings collections latest మోడల్తో 2024 మోడల్స్తో మేము ముందుకు వచ్చేసాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఇంకోటి కూడా చెప్తానండి, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుందండి కలెక్షన్స్ అనేది. అండ్ మీకు నచ్చిన డిజైన్ అనేది హ్యాపీగా గోల్డ్ షాప్కి వెళ్ళిపోయి హ్యాపీగా చేయించుకోవచ్చండి. ఇది టోటల్ వెయిట్ వచ్చి మీకు నెక్లెస్ కానీ, హారం కానీ, బ్యాంగిల్స్ కానీ మొత్తం వెయిట్ వచ్చి మీకు 141, 141 గ్రామ్స్ ఉందండి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చి మీకు జస్ట్ ఫర్ 3 గ్రామ్స్ ఉంటుంది ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత ఉందంటే, గుంటూరు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాలలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు 6,825 రూపాయలు ఉందండి. అలాగే 8 గ్రాములు వచ్చి 54,600 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 68,250 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. 100 గ్రాములు వచ్చి 6,82,500 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే 24 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు 7,450 రూపాయలు ఉందండి. అలాగే 8 గ్రాములు వచ్చి 59,560 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 74,450 రూపాయలు ఉందండి. 100 గ్రాములు వచ్చి 7,44,500 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అనేదండి మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి నిన్నటి చూసుకుంటే ఇవాళకి మీకు 120 రూపాయలు అనేది పెరగడం జరిగిందండి. అలాగే 24 క్యారెట్లో గోల్డ్ రేట్ వచ్చి మీకు 130 రూపాయలు అనేది పెరగడం జరిగింది. నిన్నటికి చూసుకుంటే 130 అండ్ 120 రూపాయలు పెరగడం జరిగిందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 90 రూపీస్ ఉందండి. సిల్వర్ రేట్ వచ్చి కేజీ ఎండి ధర వచ్చి 98,800 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చి మీకు 64 గ్రాములు ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూసారు ఎంత బాగుందో. మీకు ఏ మోడల్ కావాలంటే కొత్త కొత్త మోడల్స్ అండి. 3 to 5 to 6 grams లోపే ఉంది ఫ్రెండ్స్ ప్రతి ఒక్క ఐటమ్ అనేది. ఇదిగోండి, ఇది 3 గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్. 4 గ్రామ్స్, ఇది 4 గ్రామ్స్ 400 రూపీస్. ఇది పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు కదండి మనం, అంటే పెద్దవాళ్ళకి, అంటే పెద్ద వయసు 60 అబోవ్ అయితే వాళ్ళకైతే ఈ ఇయర్ రింగ్స్ అనేది యూజ్ అవుతుంది. షార్ట్ చిన్న చిన్న సింపుల్గా ఉండటానికి.
4 గ్రామ్స్ కానీ, 3 గ్రామ్స్ కానీ, 2 గ్రామ్స్ కానీ, 7 గ్రామ్స్, 10 గ్రామ్స్ లోపు ఉందండి. ఏ ఇయర్ రింగ్స్ అయినా సరే మీకు ఏది కావాలనుకుంటే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ ఉంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ ఇయర్ రింగ్స్ గ్రామ్ వచ్చి మీకు 3 గ్రామ్స్ ఉందండి. అండ్ 5 గ్రామ్స్ ఉంది ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇది 5 గ్రామ్స్ 320 గ్రామ్స్ ఉందండి. ఇది 6 గ్రాములు ఉందండి. అలా ఇదొక మోడల్, అదే డిజైన్ బట్టి వెయిట్ మారుతూ ఉంటుందండి. ఇది 6 గ్రామ్స్ ఉంది, ఇది 4 గ్రామ్స్, 3 గ్రామ్స్, 6 గ్రామ్స్, ఇలా మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ వెయిట్ని బట్టి ఉంటుంది. మీకు గ్రామ్ చెప్పాను కదండి, తరుగు మజూరు కూడా వేస్తారు కదా ఫ్రెండ్స్, అది కూడా యాడ్ చేసుకొని మీరు దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఏ డిజైన్స్ కావాలి, మాటీలు కావాలా, ఇయర్ రింగ్స్ కావాలా, మీకు ఏ కలెక్షన్స్ కావాలా కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇయర్ రింగ్స్ వచ్చి మీకు స్టోన్ బ్యాంగ్ ఇయర్ రింగ్స్ వచ్చి మీకు 4 గ్రామ్స్ ఉందండి. అండ్ 7 గ్రామ్స్ ఉంది. ఇది 4 గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్. అండ్ చూసారు ఎంత బాగున్నాయో, ఒకదానికి మించిన కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉన్నాయి నాకు అందరు కామెంట్ చేయండి. అండ్ ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel. ఇంకో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. Thank you for watching.
10 ముక్కలు.